అందరికీ నమస్కారం అండి. ఈరోజు వెల్త్ మ్యాట్రిక్స్ తరఫు నుంచి, అంటే సంపద మహావిజ్ఞానం అనే కోర్స్ తరఫు నుంచి మా యొక్క పరిశోధన ఫలితాల్లో అతి ముఖ్యమైన కృతువు ఒక అంశము మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాము. దాంట్లో ముఖ్యమైనది ఏంటంటే, మన జీవితంలో ఐశ్వర్యవంతులు కావాలంటే, ధనాన్ని ఆకర్షించాలంటే తప్పనిసరిగా మనం వృక్షాలని నాటాలి. ఇది ఎందుకోసం అంటే మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను. రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితము అశోక చక్రవర్తి తన సైన్యానికి ఆజ్ఞాపించి రహదారి వెంటట అనేక వృక్షాలు నాటించాడు. దాన్ని నాటించి దాన్ని ఒక శాసనం కూడా చేయడం జరిగింది. ఇది మనం చరిత్రలో విన్నాం. మనం అనుకుండొచ్చు ఇప్పుడంటే మనం పర్యావరణానికి పొల్యూషన్ కోసము చెట్లు నాటడం అవసరం, కానీ రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితము భూమిపైన ఖచ్చితంగా చెట్లు నాటితేనే తప్ప పొల్యూషన్కి హెల్ప్ అయ్యే పరిస్థితులు ఏం లేవు. అక్కడ మహా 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 అరణ్యాలు ఉన్నాయి, అన్ని రకాలుగా ఆ పరిశుద్ధమైనటువంటి వాతావరణం ఉంది. అయినప్పటికీ అందరికీ తెలిసి వారు రహదారి వెంట ఉన్నటువంటి యాత్రికులకు ఉపయోగపడుతుందని ఒక స్టోరీ. కానీ మా యొక్క పరిశోధనలో తెలిసిందంటే తన రాజగురువులు తనకు ఇచ్చినటువంటి సలహా మేరకి అశోక చక్రవర్తి కొన్ని కోట్ల చెట్లు నాటించండు. ఆ కోట్ల చెట్లు నాటించడం వల్ల ప్రకృతి హితమైన అటువంటి ఆ కార్యక్రమం చేయడంలో తన జీవితంలో ఎప్పుడు కూడా తను ఓడిపోయే పరిస్థితి కానీ, తన క్షామం అంటే దరిద్రం అనుభవించే పరిస్థితి కానీ, వైఫల్యం అనుభవించే పరిస్థితి కానీ రాలేదు, తలెత్తలేదు. అది మా యొక్క ఫలితము. దాంతోపాటు ఇప్పుడు ఈ మధ్య కాలంలో జగ్గి వాసుదేవ్ అని చెప్పేసి మన ఈషా ఫౌండేషన్ యొక్క ఫౌండే ఫౌండర్ అయినటువంటి గురువు గారు జగ్గి వాసుదేవ్ గారు కూడా ఇరవై సంవత్సరాల క్రితమే తన శిష్యుల ద్వారా మూడు పాయింట్ ఐదు మిలియన్ అంటే మూడున్నర కోట్లకు పైగా చెట్లు నాటించడం అని చెప్పేసి ఒక వార్త ఉంది. దాంతో పాటుగా ఒక వార్తకి సంబంధం లేకుండా వారు ఇంకెన్ని చెట్లు నాటించారో, ఎన్ని గుట్టల్ని సస్యశ్యామలం చేశారో మనకు మనకు తెలియదు, ఊహ కూడా అందనమాట. కానీ ఆ ప్రక్రియ చేసినటువంటి ఆ గురువు యొక్క ఆ ఆశ్రమం యొక్క సంపద మీరు కనుక గమనించి చూస్తే అది దినదిన ప్రవర్ధమానంగా పెరుగుతుంది తప్ప తగ్గడం అనేది జరగలేదు. దాంతోపాటు ఇప్పుడు మైక్రోసాఫ్ట్ కానీ, వరల్డ్లో మొత్తం టాపెస్ట్ మొబైల్ కంపెనీ అయినటువంటి యాపిల్ కంపెనీ కానీ, ఈ గూగుల్ కానీ, ఈ ప్రతి ఒక్కరు కూడా ఈ కొన్ని వందల ఎకరాలు, వేల ఎకరాలు అడవులు పెంచే ప్రక్రమ కార్యక్రమం జరుగుతుంది. మనం అనుకుంటాము అది ప్రకృతికి హెల్ప్ అవుతుంది, నేచర్ ఫ్రెండ్లీగా వాళ్ళు చేస్తున్నారని. కానీ మా యొక్క పరిశోధనలు తెలిసిందంటే వారు కారణం ఏ కారణంతో చేసినప్పటికీ వారు ఎప్పుడైతే ఈ కార్యక్రమం చేయడం జరిగిందో, జయిస్తున్నప్పటి నుంచి వారి యొక్క కంపెనీ యొక్క వారి యొక్క ఆర్థిక పరిస్థితి దినదినం ఇంప్రూవ్ అవుతుంది తప్ప తగ్గడం అనేది జరగలేదు. ఈవెన్ రిలయన్స్ కూడా రిలయన్స్ కూడా రెండు వేల మూడులో వాళ్ళు కొంత ప్రదేశాన్ని తీసుకొని అడవులు పెంచడం జరిగింది. ఆ తర్వాత అప్పుడున్న కంపెనీకి రెండు వేల పది తర్వాత విస్తారంగా అడవులు పెంచే ప్రక్రమం అనేది రిలయన్స్ చేపట్టింది. మీరు కావాలంటే చెక్ చేసుకోవచ్చు. రెండు వేల పది తర్వాత రిలయన్స్ కంపెనీ యొక్క ఆర్థిక స్థితి ఎలా ఉందనేది మీరు చెక్ చేసుకోండి. అలాగా మనం జీవితంలో అందరినీ కొంత కొన్ని వేల సంవత్సరాల హిస్టరీలో ఈ వృక్షాలకు మన సంపదకు ఎటువంటి కనెక్షన్ ఉందని చెప్పేసి మేము ఒక పరిశోధన చేసాము. దానిలో అర్థమైంది ఏంటంటే మనము మన ద్వారా ఒక విత్తబడినటువంటి చెట్టు, మన ద్వారా పోషణకు గురి అవ్వబడుతున్నటువంటి చెట్టు, మన ద్వారా ఈ లోకంలోకి వచ్చి నిరంతరము ఒక వృద్ధి చెందుతున్నటువంటి చెట్టు ఏదైతే ఉందో ఆ చెట్టు యొక్క పాజిటివ్ ప్రకంపనలు మనకు నిరంతరం లభిస్తాయి. మనం ఒక మనిషికి కానీ ఒక జంతువుకి కానీ సహాయం చేసినా, ఆహారం పెట్టినా, ఏం చేసినా కూడా మనకు మరుపు ఉంటుంది. అంటే మనం సహాయం తీసుకుంటాం, మళ్ళీ మర్చిపోతాం. కానీ ఏ వృక్షం కూడా ఎప్పుడు కూడా ఏ చెట్టు కూడా తన ఉనికి కారణమైనటువంటి ఎవరైతే వ్యక్తి ఉంటారో అతని పైన ఎప్పుడు నిరంతరం ఒక శుభ ప్రకంపనని మనం ఎప్పుడు ఇస్తూనే ఉంటుంది. మీరు గమనించండి, ఒక పెద్ద మహావృక్షం తీసుకోండి, హాఫ్ ఎకర్ మహావృక్షం అయినా తీసుకోండి, దాని లోపల ఎక్కడొక్కడ కొన్ని చిగుర్లు వస్తూనే ఉంటాయి. ఏ చెట్టును చూసినా సరే, ఎంత బిల్డింగ్ చూసినా బిల్డింగ్ దినదినం అలాగే ఉంటుంది. కానీ ఒక చెట్టును చూసుకుంటే ప్రతిరోజు ప్రతి క్షణం ఎక్కడొక్కడ కొన్ని కొత్త చిగుర్లు వస్తుంటుంది. ప్రకృతి లోపల లీనమైపోయి ఒక పాజిటివ్ ప్రకంపన దాని నుంచి మనకు ఉద్భవిస్తుంది. అలాగా ఎప్పుడైతే ఒక వ్యక్తి ఒక వృక్షం నాటిననుకోండి, ఆ వృక్షం నాటితే ఆ వృక్షం వల్ల, ఆ వృక్షం ఉన్న ప్రదేశం వల్ల, ఆ వృక్షం ఆలవాలంగా దానికి ఉపయోగపడుతున్నట్టు ఎన్ని జంతువులకు ఉపయోగపడుతుందో దానివల్ల అన్నిటి వల్ల ఎంత ప్రదేశం అయితే కంఫర్ట్ ఉంటుందో, ఎంత ప్రదేశం అయితే ప్రకృతి హితంగా ఉంటుందో అంతే రకంగా మన జీవితంలో మన జీవితంలో కూడా హితంగా మారి మనకు మన అనుకూలమైనటువంటి ప్రకృతి పరిస్థితులు మనకు ఏర్పడతాయి. ఆ పాజిటివ్ ప్రకంపనలు మనకు ప్రకృతిలో నెంబర్స్ క్యాలిక్యులేషన్స్ లేవండి. మనం ఒక వృక్షం పెట్టినాము, ఆ వృక్షం పెట్టిన తర్వాత ఆ వృక్షం ఉన్న ప్రదేశంలో ఎంత మేరకైతే ఆ ప్రకృతి మనకు పాజిటివ్గా ప్రకృతి హితంగా మారుతుందో అదే విధంగా మన జీవితంలో కూడా మన ప్రకృతి నుంచి రిటర్న్ వైబ్రేషన్స్ వస్తాయి. మనకు ఆర్థికంగా ఇబ్బంది ఉంటే ఆర్థికంగా ఆ వైద్యులకి మనం కంఫర్ట్గా తయారవుతాము. ఒకవేళ మనకు మనకు ఆరోగ్య సమస్యలు ఉంటే ఆరోగ్య సమస్యలు తొలగిపోయి మనం కంఫర్ట్గా తయారవుతాం. బంధుత్వంలో ఇబ్బంది ఉంటే అవి తొలగిపోయి మనం కంఫర్ట్ అవుతాం. ప్రకృతికి ఒక్కటే లెక్క తెలుసు, నువ్వు ప్రకృతి హితంగా ఇంత ఏరియా కంఫర్ట్ చేసినాము, ఇంత పాజిటివ్ వైబ్రేషన్స్ క్రియేట్ చేసాము మనము, సో మనకు మన జీవితంలో కూడా అంతే వైబ్రేషన్స్ అంతే అద్భుతంగా తయారవుతుంది. కాబట్టి దీంట్లో ముఖ్యమైన సారాంశం ఏంటంటే, ఎవరైతే ఐశ్వర్యవంతులు కావాలనుకుంటారో తక్షణం వెళ్ళి ఇమ్మీడియట్గా మీకు పూజలు తెలిసినా, స్తోత్రాలు చేసినా, ఏం చేసినా కూడా అవన్నీ ఒక ఎత్తు సపరేట్గా వెళ్ళి ఈ రోజు ఈ క్షణమే వీలైతే మీకు వీలైనన్ని చెట్లు నాటండి. రెండో విషయం ఏంటంటే, ఇది నా ప్రదేశము, ఇది నా యొక్క పొలము, ఇది నా ప్లాట్, అది వాళ్ళ ప్లాట్ అనే సంబంధం లేదు. ఈ ప్రకృతికి పంచభూతాలకి ఎవరికి నీది నాది అనే తేరతమ్యాలు లేవు. ఈ భూమి ఈ పంచభూతాలు అందరివి. మీకు వీలైనన్ని చోట వృక్షాల్ని నాటండి, వీలైనన్ని చోట ప్రకృతికి మేలు చేసే వృక్షాల్ని చెట్లు నాటండి. దానివల్ల ప్రకృతిలో కలిగే పాజిటివ్ వైబ్రేషన్స్ మన జీవితానికి చాలా ఉపయోగపడతాయి. దయచేసి నోట్ చేసుకోండి. దీంట్లో ఇంకా కూలంకషంగా ఏ చెట్లు ఎప్పుడు నాటాలి అనే డీటెయిల్స్ కావాలంటే మాత్రం వెల్త్ మ్యాట్రిక్స్ రండి. లేదు పర్లేదు ఇది మంచిదే కదా మాకు తెలుసు అర్థమైంది అనుకుంటే కనుక తప్పనిసరిగా వెళ్ళండి. ఈ రోజు ఈ క్షణం నుంచే మీకు వీలైనప్పుడల్లా ఒక చెట్టు నాటండి. అలా చెట్లు నాటుతూ ఉండండి. మీ జీవితంలో ఆర్థిక పురోభివృద్ధి కంపల్సరీ ఉంటుంది. ఇది ఇది ఖచ్చితమైన ఒక శాస్త్రీయమైన ప్రమాణంతో చెప్తున్నాను. ఇది చెక్ చేసి మీరు చెక్ చేసి చెప్పండి. Thank you, ధన్యవాదాలు.